తెలుగుజాతి పరవశిస్తున్న తరుణంలో ఉత్తరాది నుండి ఉన్మత్త మూక ఉరికివచ్చింది. తెలుగు నేల త్రుళ్ళిపడింది, తొట్రుబాటుకు లోనయ్యింది. ఏకశిలా మహాప్రాకార రక్షణా దీక్ష వహించిన కాకతీయ చక్రవర్తి ప్రతాపరుద్రుడు అనుకోని విధంగా బందీ అయ్యాడు. అతనితో పాటు అతని సేనాని గన్నయ్య కూడా పట్టుబడ్డాడు. భావి విజయనగర సంస్థాపకులైన హరిహర బుక్కరాయలు కూడా పట్టుబడ్డారు. మతం మారుతారా లేక ప్రాణాలు పోగొట్టుకుంటారా అన్న ఢిల్లీ సుల్తాను బెదిరింపుకు రుద్రుడు బెదరలేదు. కులదైవమైన కాకతిని, ముత్తాత గణపతిని, అవ్వ రుద్రమును తలుచుకొని ఇంచుకైనా భయం లేకుండా నర్మదలో ప్రవేశించి ప్రాణత్యాగం చేశాడు.